కబడ్డీ సినిమాలు చాలా చూసాం, కానీ కబడ్డీ సినిమాలో కూడా ఇంత విషయం ఉందనేది మా అన్నయ్య డైరెక్టర్గా తీసిన తర్వాత అర్థమైంది.
థియేటర్లో మాట్లాడుతురు, వాయిస్ ఇస్తుర్రా?
చాలా సందర్భాల్లో మేము చూస్తున్నప్పుడు మా ఉర్లుగొండ కానీ మా అన్నయ్య మేము వెళ్ళినప్పుడు సినీ ఫీల్డ్కి వెళ్తుండే, అంటే ఐఐటి అంటే హైయర్ ఎడ్యుకేషన్లో ఉంటాడు, మంచి పొజిషన్లో ఉంటాడు అనుకున్న తర్వాత సినీ ఫీల్డ్కి వచ్చిందంటే మేము కూడా ఎలా ఉంటాడో, సినిమా ఫీల్డ్లో అందరూ సక్సెస్ కావట్లేదు, సక్సెస్ అవుతాడా కాడా, ఎలా ఉంటుంది అనే ఉద్దేశంతో మేము అనుకున్నాం. కానీ అలాంటి గ్రామం నుంచి వచ్చినప్పటికీ ఈ సినిమా తీసి హైలైట్గా ఇంత హైలైట్ అవుతుందని చెప్పి మేము అనుకోలేదు. సినిమా డైరెక్టర్గా అంటే చాలామంది సినిమాలో ఫెయిల్ అయ్యి ఫెయిల్యూర్ అయి ఉండి చాలామంది బ్యాక్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఇంత అద్భుతంగా ఒక కబడ్డీ ప్లేయర్లు అనేకంగా అనేక మంది హైలైట్ స్థాయికి ఉన్నత స్థాయికి చేరుకొని మళ్ళీ దిగువ స్థాయికి వచ్చి ఆ సినిమా డైరె హీరో యొక్క లైఫ్ స్టైల్ని ఇంత అద్భుతంగా చూపించినందుకు అన్నగారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మరిన్ని సినిమాలు ఇలానే ఇంకా తీయాలని కోరుకుంటూ ఉన్నాం. అన్నని ఎప్పుడో నేను చిన్నప్పుడు చూసిన, అయితే అన్న నన్ను గుర్తుపడతాడా పట్టడా అనుకున్న తర్వాత నన్ను గుర్తుంచుకున్నాడు. ఆ తర్వాత నేను పలు సందర్భాల్లో ఫంక్షన్ కార్యక్రమాలకు ఒకనొక పెళ్లి సందర్భం వచ్చినప్పుడు కూడా సినిమా తీస్తున్నా అంటే ఆ సినిమా హైలైట్ అవుతుందా ఎట్లయితుందా అని అనుకున్నాం. కానీ కరోనా సమయంలో కూడా వచ్చి ఇంకెప్పుడు వస్తుంది ఇంకెప్పుడు వస్తుంది సినిమా అనే ఉద్దేశంతో మేము ఆలోచన చేశాను. రోజు నరేష్ అన్న స్టేటస్లు పెడతా ఉంటే కూడా నేను కూడా మేము మా ఫ్యామిలీ నుంచి కూడా మేము స్టేటస్లు పెట్టాం. స్టేటస్లు పెడతా ఉంటే కూడా చాలామంది మీ ఫ్యామిలీ నుంచి కూడా డైరెక్టర్ ఉన్నాడా, మీ ఫ్యామిలీ నుంచి కూడా డైరెక్టర్ ఉన్నా అంటే మా అన్నయ్య ఉన్నాడు మా అన్నయ్య ఉన్నాడు మేము చెప్పేసి చాలామంది చెప్పినాం. కానీ ఈరోజు ఈ సినిమా అనగానే నాకు మా ఉర్లుగొండ నుంచి మా వెంకటేశ్వర మామ అదే వెంకన్న బాబాయ్ ఫోన్ చేయగానే వస్తా అని చెప్పేసి అన్ఎక్స్పెక్టెడ్గా రావడం జరిగింది. వచ్చిన తర్వాత సినిమా అయిపోయేంత వరకు కూడా ఎట్లా ఉంటుంది ఎట్లా ఉంటుంది అనుకున్నాం. కానీ ఈ సినిమా చూసిన తర్వాత చాలా అద్భుతం అనిపించింది. ఇంకా అదేవిధంగా ఇలాంటి మరిన్ని సినిమాలు తీసి ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటూ నేను ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.